Chinni chitralu.
ఈ విశ్వం మొత్తం మీద అత్యంత అందమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కైలాసం. వెండి కొండల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండే ఆ కైలాసానికి అధిపతి శివుడు. కాని విచిత్రమేంటంటే అంతటి అందమైన రాజ్యాన్ని వదిలేసి ఆ మహారాజు శ్మశానంలో ఎందుకు నివసిస్తాడు? బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు వేసుకోవాల్సిన దేవాది దేవుడు కాలిపోగా మిగిలిన బూడిదను ఒంటి నిండా పూసుకుంటాడు. ఎందుకు? కేవలం వైరాగ్యం మాత్రమేనా, లేక దీని వెనుక మనకు తెలియని విషాదం దాగి ఉందా? పురాణాల ప్రకారం ఒకసారి దక్షప్రజాపతి బృహస్పతి సవనం అనే ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. ఈ యజ్ఞానికి ముల్లోకాలలో ఉన్న దేవతలందర్నీ పిలుస్తాడు. కాని కైలాసాధిపతి అయిన తన అల్లుడు శివుణ్ణి, సొంత కూతురు SatiDevi ని మాత్రం ఆ యజ్ఞానికి పిలవడు. కైలాసంలో ఈ విషయం తెలుసుకున్న SatiDevi పిలవకపోయినా తన తండ్రిమీద ప్రేమతో వెళ్తుంది. కాని అక్కడికి వెళ్లిన SatiDevi కి తండ్రి నుండి ఆదరణ లభించకపోగా ఘోరమైన అవమానం ఎదురైంది. దక్షుడు అందరి ముందు ఆమెను చులకనగా చూస్తూ సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి మాటల తూటాలతో దూషించడం మొదలుపెట్టాడు. అక్కడ తన భర్త అయిన శివుడికి జరిగిన అవమానాన్ని తట్టుకోలేక అందరూ చూస్తుండగానే తన యోగశక్తితో అగ్నిని సృష్టించుకుని ఆ మంటల్లో SatiDevi ఆహుతి అవుతుంది. SatiDevi మరణవార్త విన్న శివుడు ప్రళయ రుద్రుడయ్యాడు. పట్టరాని ఆగ్రహంతో తన జటాజూటం నుండి వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞాన్ని సర్వనాశనం చేయించాడు. కాని ఆ విధ్వంసం ముగిశాక శివుడిలోని ఆవేశం అంతులేని ఆవేదనగా మారింది. కాలిపోయిన SatiDevi మృతదేహాన్ని తన భుజాలమీద వేసుకుని పిచ్చివాడిలా లోకాలన్నీ తిరగడం మొదలుపెట్టాడు. శివుడి బాధను చూడలేక విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో SatiDevi శరీరాన్ని ఖండించాడు. ఆ శరీరభాగాలు పడిన చోటల్లా నేడు మనం కొలిచే శక్తిపీఠాలు వెలిశాయి. చివరికి SatiDevi శరీరం మొత్తం బూడిదగా అయిపోయింది. తన చేతిలో మిగిలిన ఆ పవిత్రమైన బూడిదను చూసి శివుడు తట్టుకోలేకపోయాడు. తన ప్రేయసి భౌతికంగా దూరమైనా ఆమె స్పర్శ ఎప్పటికీ తనతోనే ఉండాలని SatiDevi శరీరం తాలూకు ఆ చితాభస్మాన్ని తీసుకుని తన ఒంటి నిండా రాసుకున్నాడు. శివుడి ఒంటిమీద మెరిసేది సాధారణ బూడిద కాదు, అది SatiDevi పట్ల ఆయనకున్న అంతులేని ప్రేమకు గుర్తు. మరణం కూడా తమను వేరుచెయ్యలేదని చెప్పే ఒక గొప్ప త్యాగానికి చిహ్నం. ప్రేమ ఒక్కటే కాదు, దీని వెనుక ఒక పరాక్రమం కూడా ఉంది. పూర్వం త్రిపురాసురులు అనే రాక్షసులు బ్రహ్మవరం వల్ల మూడు లోకాల్లో మూడు నగరాలను నిర్మించుకుని ఎవరికీ సాధ్యం కాని విధంగా ప్రవర్తించేవారు. వాళ్ల అహంకారం ఎంత పెరిగిపోయిందంటే దేవతలను కూడా హింసించడం మొదలుపెట్టారు.
అప్పుడు శివుడు ఒకే ఒక్క బాణంతో ఆ మూడు నగరాలను దహనం చేశాడు. ఆ మూడు నగరాలు కాలి బూడిద అయ్యాయి. ఆ బూడిదను శివుడు తన నుదుట మూడు గీతలుగా ధరించాడు. దీనికొక అర్థం ఉంది. మనిషిలో ఉండే మూడు మలినాలు అహంకారం, కర్మ, మాయ. ఈ మూడింటినీ దహించివేస్తేనే మోక్షం వస్తుంది అని చెప్పడానికి గుర్తుగా శివుడు ఆ బూడిదను ధరించాడు. అంటే మనిషి తనలోని చెడు కోరికలను కాల్చేసుకుని స్వచ్ఛంగా మారాకే శివుణ్ణి చేరగలడు. సరే, విభూతి వెనుక ప్రేమ కథ ఉంది. మరి అందరూ భయపడే శ్మశానంలో శివుడు ఎందుకుంటాడు? దీనికి శివ మహాపురాణంలో ఒక అద్భుతమైన కారణం ఉంది. అసలు శ్మశానం అంటేనే మనిషి భయపడతాడు. అదొక అశుభ ప్రదేశమని ఆమడ దూరం పరిగెడతాడు. కాని ఈ సమస్త విశ్వానికి అధిపతి అయిన ఆ మహాదేవుడు మాత్రం ఎప్పుడూ శ్మశానంలోనే ఆ శవాల బూడిద మధ్యనే నివసిస్తాడు. ఎందుకు? మనిషి బ్రతికున్నంతకాలం ఇది నా ఇల్లు, ఇది నా ఆస్తి, వీళ్ళు నా వాళ్ళు, నా అందం, నా హోదా అని అహంకారంతో బతుకుతాడు. కాని మనిషి చనిపోయాక పరిస్థితేంటి? అప్పటివరకు ఆప్యాయంగా పలకరించిన బంధువులే శవం ఇంట్లో ఉంటే భయపడతారు. అందరూ అయ్యో అని ఏడుస్తారు. కాని కాటికాటి వరకు వచ్చి నిప్పంటించి స్నానం చేసి అంటుముట్టు అని చెప్పి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కాని బంధువులందరూ వదిలేసినా, కట్టుకున్నవాళ్లు కూడా వెనుతిరిగినా ఆ మండుతున్న చితిపక్కన, ఆ ఒంటరి శవం పక్కన చివరికి మిగిలేది ఎవరు? కేవలం ఆ పరమశివుడు మాత్రమే. శివుడు లోకానికి ఒక సత్యాన్ని, ఒక భరోసాని ఇస్తున్నాడు. ఓ మనిషి, నువ్వు బ్రతికున్నప్పుడు అందరూ నీ పక్కన ఉంటారు. కాని నువ్వు చనిపోయాక నీ శరీరాన్ని అందరూ వదిలేసినప్పుడు నేను నిన్ను స్వీకరిస్తాను. ఎందుకంటే నేను నీ తండ్రిని. అందుకే శ్మశానాన్ని సమా ప్లస్ శానం అంటారు. అంటే అందరూ సమానమే అని అర్థం. అక్కడ రాజుకైనా పేదవాడికైనా అగ్ని ఒక్కటే, బూడిద ఒక్కటే. శివుడు అక్కడ ఉంటూ నీ అహంకారాన్ని కాల్చేసుకో, నీ బంధాల మోజును వదిలేసుకో, చివరికి నువ్వు చేరాల్సింది నా దగ్గరికే అని చెప్పకనే చెబుతాడు. అందరూ వెలుగుని కోరుకుంటారు. కాని చీకటిని, మరణాన్ని, శ్మశానాన్ని స్వీకరించే ధైర్యం, ప్రేమ ఒక్క శివుడికే ఉన్నాయి. అందుకే ఆయన మృత్యుంజయ మహాదేవుడయ్యాడు. దీన్ని బట్టి మనకర్థమయ్యే ఒకే ఒక్క పరమ సత్యం ఏమిటంటే, వదిలేస్తే వచ్చేవాడు దేవుడు కాదు. అందరూ వదిలేశాక అక్కున చేర్చుకునేవాడే దేవుడు.
కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ లేకపోయినా నాకు శివుడు తోడున్నాడు అనే ధైర్యం మీలో ఎంతమందికుంది? మీ నమ్మకాన్ని కామెంట్స్లో చెప్పండి.